నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో rayalaseemaను రతనాల సీమ అంటారు. మరి అసలు ఈ rayalaseema పేరు వినగానే అదో ఫ్రాక్షనిస్ట్ ఏరియా, గూండాగిరి ఏరియా అనే ఆలోచనలే ఉంటాయి. మరి అసలు ఈ rayalaseema charitra ఏందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు మధుసూదన్ రెడ్డి గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
అసలు rayalaseema charitra ఏంటి సార్? అసలు rayalaseemaలో ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏంటి? అసలు ఆ పేరు ఎలా వచ్చింది? దీనిపైన మీ అభిప్రాయం ఏంటి సార్?
rayalaseemaకి ఒక గొప్ప హిస్టారికల్ హిస్టరీ ఉందమ్మా. చరిత్రని చెరిపేస్తే చెరిగిపోయేది కాదు. ఒక గొప్ప ప్రసిద్ధి గల rayalaseema నేటి నవతరం, యువతరం, కొంతమంది అజ్ఞానులు, కొంతమంది భజన పరులు భజన చేసుకుంటూ ఉన్నారు. అసలు rayalaseema అంటే ఏంటి? rayalaseemaకి ఆ పేరు ఎలా వచ్చింది? రకరకాల అంటారు. అయితే భారతదేశం ఒకప్పుడు వివిధ రాజరిక వ్యవస్థల కింద ఉన్నదాన్ని మొఘలాయుల దండయాత్ర ఫలితంగా భారతదేశం మొఘల సామ్రాజ్యంలోనే కాకుండా గోల్కొండ నవాబులు, నిజాం నవాబులు, అటు బీజాపూర్ సుల్తాన్లు, రాయలేలిన సీమ rayalaseema అంటారు. అదొక హిస్టరీ. అంటే విజయనగర సామ్రాజ్యాధినేత అంటే విజయనగరం అంటే శ్రీకాకుళం దగ్గరుండే విజయనగరం కాదు, వాళ్ళు పూసపాటి వాళ్ళు. ఇక్కడ ఏంటంటే కృష్ణదేవరాయలు, సంగమ, సాళువ, తుళు అంటే మూడు వంశస్థులు పరిపాలించారు. అది తుంగభద్రా నది ఒడ్డున ఉంటుంది విజయనగరం రాజధానిగా. మనకి ఏమైందంటే విజయనగర రాజ్యం పతనానంతరం మనకి నిజాం నవాబు కిందకు వచ్చింది. ఈ నిజాం నవాబు ఏం చేశాడంటే బ్రిటిష్ వాళ్ళు కబలించేసిన తర్వాత ఈ బ్రిటిష్ వాళ్ళకి వాళ్ళ రక్షణ కోసం వాళ్ళకి దానం ఇచ్చేసాడు. వాటిని సీడెడ్ జిల్లాలు అంటారు. సీడెడ్ జిల్లాలంటే దత్తత ఇచ్చాడు వాళ్ళకి, దత్త మండలాలని కూడా అంటాడు. బ్రిటిష్ వాళ్ళకి దత్తత ఇచ్చాడు కాబట్టి అవి దత్త మండలాలు అంటారు. దత్త మండలాలంటే అప్పట్లో నాలుగు జిల్లాలు ఉండేవి. మనకి బళ్ళారి ఉంది కదమ్మా, ఇప్పుడు అనంతపురం, అక్కడ అనంతపురం బళ్ళారి ఒకటే జిల్లా, కర్నూలు, కడప, చిత్తూరు. అయితే rayalaseemaని మనం బాగా హిస్టరీలోకి కానీ పోతే, rayalaseemaకు సంబంధించిన హిస్టరీలోకి పోతే పల్లవులు, చాళుక్యులు, చోళులు అందరూ పరిపాలించారు. కాకతీయ సామ్రాజ్యం కూడా ఒకప్పుడు rayalaseemaను పరిపాలించింది. ముసునూరి వారసులైన ఇప్పుడు మనకు సెంట్రల్ మినిస్టర్ ఉన్నాడు కదమ్మా, పెమ్మసాని చంద్రశేఖర్ అంటారా, పెమ్మసాని వాళ్ళు, రావెళ్ళ వంశస్థులు, మిక్కిలినేని వంశస్థులు, సాయిపునేని కమ్మ నాయకరాజులు కూడా ఆ రాజ్యాన్ని పరిపాలించారు.
ఇప్పుడు పెమ్మసాని, రావెళ్ళ, మిక్కిలినేని, సాయపనేని ఈ కమ్మ నాయకరాజులు కూడా రాయలసీమను పరిపాలించినట్టు. అందుకని మనకి పెమ్మసాని చంద్రశేఖరు మన ఘట్టమనేని వాళ్ళు వంశస్థులు, ఇప్పుడు మహేష్ బాబుళ్ళ వాళ్ళు కూడా అక్కడోళ్ళే. కాకపోతే ఏంటంటే ఈ దండయాత్రలు, ముస్లిం దండయాత్రల వల్ల వాళ్ళు పాండురాజుల దగ్గరికి వెళ్ళిపోయారు. మధురై చుట్టుపక్కల ఘట్టమనేని వాళ్ళు చాలామంది ఉంటారు, అంటే గండికోట సంస్థానాన్ని వదిలేసిపోయారు. అయితే నేనంటుండేది ఏంటంటే దీన్ని బదలాయింపు చేసింది పద్దెనిమిది వందల రెండులో, ఎప్పుడు పద్దెనిమిది వందల రెండులో బ్రిటిష్ వాళ్ళకి ఇచ్చాడు రాయలసీమ ప్రాంతాన్ని. అలా మనం చెప్పుకుంటూ పోతే ఈ రాయలసీమ ఈ ప్రాంతంలో మనకి ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి మార్కాపురం, కంబం, గిద్దలూరు, ఇది కూడా ఒకప్పుడు రాయలసీమ ప్రాంతంలో, ఇప్పుడు ప్రకాశం జిల్లాలో చూస్తున్నాం, అది కూడా ఒకప్పుడు కర్నూలు జిల్లాలోనే అంతర్భాగంగా ఉండేది. మనకి అక్కడ తెలుగు ఎనభై ఒకటి పాయింట్ తొమ్మిది పర్సెంట్ తెలుగు మాట్లాడతారు, ఉర్దూ పన్నెండు పాయింట్ వన్ పర్సెంట్ ఉర్దూ మాట్లాడతారు. అంటే ము అక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ అందరూ కూడా ఇది కన్వర్షన్ అయిన వాళ్ళే. అంటే అంటే తుర్కుషుల పరిపాలన, మొఘలాయులు, నిజాం నవాబులు వీళ్ళు పరిపాలించడం వల్ల ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఈ పన్ను ఉండేది. ఆ పన్ను ద్వారా ఏం చేశారంటే మారిపోయారు. కాబట్టి వాళ్ళు ఉర్దూ కూడా నేర్చుకోవడం జరిగింది. అది ట్వెల్వ్ పాయింట్ వన్ పర్సెంట్. తమిళం కూడా మూడు పర్సెంట్ మాట్లాడతారు రాయలసీమలో, అంటే చిత్తూరు జిల్లా బార్డర్లో ఉంటుంది కదా. తర్వాత కన్నడ కూడా two point three percent Kannada మాట్లాడతారు. అనంతపురం జిల్లాలో, అలా చిత్తూరు జిల్లాలో బోర్డర్ జిల్లాలో వాళ్ళు కన్నడ కూడా మాట్లాడతారు, కన్నడని బోర్డర్ పంచుకునేటోళ్ళు. తర్వాత వివిధ భాషలు ఉంటాయి, అంటే లిపి లేని భాషలు కూడా మాట్లాడేటువంటి వాళ్ళు రాయలసీమ. నువ్వు ఫైనల్గా అనేది ఏంటంటే ఈ రాయలసీమ అనే పదం ఒక తెలుగు లెక్చరర్ ఆయన మద్రాసు ప్రెసిడెన్సీలో భాగంగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో చెరుకూరి నారాయణరావు అని ఒక సమాజ సేవకుడు, ఒక లెక్చరర్ ఉండేవాడు. ఆయన నామకరణం చేశాడు దానికి, ఈ రాయలసీమ అనే పేరుకి. ఇది నువ్వు అడిగిన దానికి ఒక చరిత్ర మనకేం చెప్తే, రాయల్ అంటాం కదా, రాయలేలిన సీమ కాబట్టి రాయలసీమ. దీనికి చరిత్రలో ఆ పేరుని నిక్షిప్తం చేసింది చెరుకూరి నారాయణరావు గారు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో. ఇది హిస్టరీ దానికి సంబంధించింది, రాయలసీమకు సంబంధించింది అన్నమాట. ఇక్కడ మనకి ఏ విధంగా తీసుకున్నా రాయలసీమలో చాలామంది ఏమని చెప్తారంటే, మేమే పొడి చేసి కట్టలు కట్టేసినాం, మేమే పెద్ద పెద్ద తోపుగాళ్ళను, తురుంకాలను, దోపిడీదారులు అందరూ చెప్పుకుంటారు. అట్ the behind of హిస్టరీని మర్చిపోతున్నారు. కృష్ణదేవరాయల ఆస్థానంలో అష్టదిగ్జాలులు, అష్ట అంటే ఎనిమిది మంది కవులు ఉండేవాళ్ళు. వాళ్ళల్లో ఐదు మంది రాయలసీమ వాళ్ళే.
rayalaseema గడ్డ మీద పుట్టినోళ్లే ఐదు మంది కవులు. ప్రతి ఒక్క తెలుగు విద్యార్థి ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ చదువుకొని ఉంటారు, ఏదో ఒక దగ్గర ఏదో ఒక క్లాసులో చదువుకున్నారు. వాళ్ళల్లో మనకి అల్లసాని పెద్దన, ఆయన రాయలసీమకు సంబంధించి, నంది తిమ్మన, తర్వాత దూర్జటి, ఎంత మహాకవి అమ్మ దూర్జటి. తర్వాత కందుకూరి రుద్రకవి, మల్లయ్య గారి మల్లన అంటారు, యాదయ్య గారి మల్లన అంటారు ఆయన్ని. అయ్యలరాజు రామభద్రుడు. ఈ అష్టదిగ్గజాలకు సంబంధించినటువంటి ఎనిమిది మంది ఆస్థాన కవుల్లో ఐదు మంది rayalaseema వాళ్ళు. ఎంత గొప్పోళ్ళమ్మా, వాళ్ళ గురించి ఎప్పుడైనా మాట్లాడుకుంటున్నారా? అల్లసాని పెద్దన్న గురించి పుస్తకాల్లో మస్తిష్కాలు ఎక్కించుకొని నేటి నవతరం యువతరం కులపిచ్చితో కొట్టుకుంటూ మావోడు గొప్ప, వాడు గొప్ప, ఈడు గొప్ప అంటే ఇంతకాడికి గొప్పోళ్ళు ఎవరన్నా ఉంటారమ్మా? ఇంకా చెప్తాను నీకు, కడప జిల్లాకు సంబంధించి సాహిత్యానికి సంబంధించి చెప్తున్నా నేను, లిటరేచర్కి సంబంధించి యోగి యోమన, యోమన ఎంత గొప్పోడు యోగి యోమన. తర్వాత పోతనామాత్యుడు, పోతన భాగవతం విన్నారు ఎప్పుడన్నా? ఒంటిమిట్టకు సంబంధించినటువంటి ఇవాళ కోదండరామస్వామి ఆలయం ఉన్నటువంటి భద్రాచలంలో శ్రీరామచంద్రుడు ఎంత గొప్పోడు, ఒంటిమిట్ట రామచంద్రుడు శ్రీరామ కళ్యాణం జరిగితే ఒంటిమిట్టలో పట్టు వస్త్రాలు సమర్పించి మనకు చేస్తున్నది సీమాంధ్రకి ఒంటిమిట్ట. కాబట్టి వీటి గురించి మనకి మనకి చెప్పరు ఎవరు కూడా. ఇవాళ ఆ విధంగా తీసుకుంటే జిడ్డు కృష్ణమూర్తి, జిడ్డు కృష్ణమూర్తి గురించి ఎవరికైనా తెలుసా? కొంతమంది సాహిత్యవేత్తలకే తెలుసుద్ది. కట్టమంచి రామలింగారెడ్డి ఎంత గొప్ప విద్యావేత్త చూడండి. కట్టమంచి రామలింగారెడ్డి ఏలూరులో ఉంటుంది సర్ సిఆర్ రెడ్డి కాలేజీ. ఆయనదే మనకి కట్టమంచి, ఆయన చిత్తూరు జిల్లాలో పుట్టినటువంటి గొప్ప విద్యావేత్త అనమాట. ఇంకా పోతే సంగీతం తీసుకోండి, సంగీతం కొద్దాం. సంగీతంలో త్యాగరా త్యాగరాజు సంబంధించినటువంటి అన్నమాచార్యుడు, తొలి తొలి వాగ్గేయకారుడు అన్నమాచార్యుడు పుట్టింది ఎక్కడ? కడప జిల్లా, తాళ్లపాక అన్నమాచార్యుడు, వాళ్ళ ఊరి పేరు తాళ్లపాక. ఎంత మహోన్నతులు ఉన్నటువంటి నేల మీద వాళ్ళ గురించి చర్చించుకోకుండా, వాళ్ళ గురించి మాట్లాడుకోకుండా కొంతమంది ఎదవల గురించి మాట్లాడుకుంటుంటారు. నాకు బాధ అది. తర్వాత ఈయన తర్వాత ఇంకొక ఆమె ఉంది, తరిగొండ ఎంగమాంబ. తరిగొండ ఎంగమాంబ గురించి ఎక్కడన్నా సోషల్ మీడియాలో పెద్దగా చర్చించుకుంటారు ఎవరన్నా? మహా కవయిత్రి ఆమె కూడా, తల్లి తరిగొండ ఎంగమాంబ, వెంకటేశ్వర స్వామి భక్తురాలు. ఇంకా మనకు పోతే సంగీతకారుడికి సంగీతానికి సంబంధించిన చూద్దాం. ఈ సంగీతానికి సంబంధించినటువంటి రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ, అనంతపురం జిల్లా వాసి.
తర్వాత ఇంకొక డాక్టరు, ఆయన పుట్టింది శ్రీకాకుళం జిల్లాలోనైనా, ఆయన సెటిల్ అయింది కర్నూలు జిల్లాలో. జన్మతః శ్రీకాకుళం. అసలు వైద్యుడు, సంగీతానికి శ్రీపాద పినాకపాణి. ఎంత గొప్పవాడో చరిత్రను తేరిపార చూస్తే తెలుస్తుంది రాయలసీమలో. ఏళ్ళ గురించి మాట్లాడటం మానేసి నేటి తరం, నవతరం, యువతరం ఏ ఎదవల గురించి, దొంగల గురించి, గజ దొంగల గురించి, దేశద్రోహుల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ విధంగా తీసుకుంటే మనకి ఇంకొక విషయం చెప్తా నేను. కలంకారి అని ఒక చిత్రలేఖనం ఉంటుంది. రాయలసీమలో పుట్టిన కళ కలంకారి అని ఒక చిత్రలేఖనం ఉంటుంది, బట్టల మీద వేస్తారమ్మ. ఈ కళని జా అంతర్జాతీయ అవార్డులు పొందినటువంటి కళ, బట్టల మీద వేసే చేనేత కళ కలంకారి అనేది ఒక గొప్ప కళ పుట్టింది కూడా రాయలసీమ గడ్డ మీదే. దాని గురించి మాట్లాడుకోరు, దాని ప్రత్యేకత గురించి చెప్పుకోరు అనమాట. తర్వాత ఇంకా చూద్దాం చలనచిత్ర రంగం. ఈరోజు విశ్వవిఖ్యాత నట సార్వభౌముడైనటువంటి నందమూరి తారక రామారావు గారు గురువు ఎవరు? నాగిరెడ్డి గారు. నాగిరెడ్డి గారిది ఎక్కడ? కడప జిల్లా. వాళ్ళలో కేవీ రెడ్డి అంటారు. కేవీ రెడ్డి ఆయనది తాడిపత్రే. నీలకంఠ, షో మిస్సమ్మ అని రెండు సినిమాలు తీశాడు, అతనిది అక్కడే. తర్వాత బొమ్మిరెడ్డి నరసింహారెడ్డి, బొమ్మిరెడ్డి నరసింహారెడ్డి మల్లేశ్వరి అని ఒక మూవీ ఉంటుంది పంతొమ్మిది వందల యాభై ఒకటిలో. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో అందరికీ వెంకటేష్ సినిమా తెలుసుద్ది. పాత సినిమా ఒకటి ఉంటుంది చూడండి, మల్లేశ్వరి పంతొమ్మిది వందల యాభై ఒకటిలో తీసిన ఈ బొమ్మిరెడ్డి నరసింహారెడ్డి అనేటటువంటి వ్యక్తి, బొమ్మిరెడ్డి నాగిరెడ్డి మనం అన్నాం కదా ఎన్టీ రామారావు గారు గురువు, పద్మభూషణ్ పురస్కార గ్రహీత అప్పట్లోనే ఆయన. తర్వాత తొలి దక్షిణ భారతీయుడు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు మొట్టమొదట పొందినోడు కడప జిల్లాకు సంబంధించినటువంటి వాడు బొమ్మిరెడ్డి నరసింహారెడ్డి. ఏ రోజున ఈ పేరు గురించి మాట్లాడుకుంటున్నారా చలనచిత్ర పరిశ్రమలో? కాబట్టి ఇంకా చెప్పాలి అనుకుంటా పోతే, ఈ విధంగా చెప్పుపోతే ఈయన ఊరు ఎక్కడంటే పులివెందుల తాలూకాలో కొత్తపల్లి గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తి. కనీసం పులివెందల్లో ఇటువంటి మహానుభావుడు ఉన్నాడు అన్న సంగతి ఎవరన్నా గ్రహించుకుంటున్నా? పులివెందుల పాబ్లో ఎస్కోబార్ గురించి మాట్లాడుకుంటారు కానీ, పులి పులివెందుల పోరంపోకుడు గురించి మాట్లాడుకుంటారు కానీ ఈయన గురించి ఎప్పుడన్నా కడప జిల్లా వాళ్ళు. ఇంకొకటి చెప్తానమ్మా, బి నాగిరెడ్డి అని చెప్పాను కదా, ఆయన నిర్మాత. తర్వాత శాంతకుమార్ కానీ పాత సినిమాలో పద్మనాభం అని ఉండేవాడు, చాలామంది హాస్యనటుడు. మనకి ఈ మధ్య మీరు అదే జగమంత కుటుంబం నాది అని ఒక సినిమా ఉంటుంది, చూసావా నువ్వు? దాంట్లో పద్మనాభం గారిని చూపిస్తారు. ఆయనది కూడా కడప జిల్లాది, పద్మనాభం గారిది. ఈయనది ఎక్కడంటే పులివెందుల తాలూకా సింహాద్రిపురం. మనకు కూడా ఉన్నాడు కదా సకల శాఖల మంత్రి ఒకడు, ప్రజల సొమ్ము నాకేసినోడు ఒకడు, బెజ్జల దేవుడు. ఆ సింహాద్రిపురం మండలం అటువంటి వాడు మన పద్మనాభంకి సంబంధించి. ఇంకా రమాప్రభ గురించి, ఆమె అనంతపురం జిల్లాకు సంబంధించిన అటు ఆమె రమాప్రభ గురించి తెలుసు. తర్వాత మనకి జయప్రకాష్ రెడ్డి మనం చాలా ఫ్యాక్షన్ సినిమాల్లో చూసాం. ఇంక ఇది పోతేనమ్మా ఇంక చెప్తాం భక్తికి వస్తా. భక్తికి ఎంత గొప్ప పుణ్యక్షేత్రం తెలుసా రాయలసీమ. మిగతా చోట్ల ఎక్కడుందో నాకు చెప్పమానండి. భక్తి ఉద్యమానికి దేవాలయాలకి నిలవ కొలువైనటువంటి సీమ తిరుమల వెంకటేశ్వరాలయం, శ్రీశైలం మల్లన్న శివాలయం, అహోబిళం నవనారసింహాలయం, కాళహస్తీశ్వర శివాలయం, మహానంది శివాలయం, యాగంటి శివాలయం, మంత్రాలయంలో గురు రాఘవేంద్ర స్వామి ఆలయం, ఇంకా పుట్టపర్తి సత్యసాబ సత్యసాయిబాబా ఆలయం, కాణిపాకం విఘ్నేశ్వరాలయం, కదిరి లక్ష్మీ నారసింహాలయం, కసాపురం అని ఉంటుంది, గుంతకల్లు పైన ఉంటుంది అన్నమాట, గుంతకల్లుకు పైన ఉంటుంది. ఈ కసాపురం ఆంజనేయ స్వామి ఆలయం, లేపాక్షి నందీశ్వరాలయం, ప్రొద్దుటూరులో వచ్చేసరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరాలయం, ఒంటిమిట్ట కోదండరామస్వామి ఆలయం, పుష్పగిరి కానీ, తాళ్లపాక కానీ, తర్వాత తాడిపత్రి కానీ, పెన్నా నది ఒడ్డున గండి ఆంజనేయ స్వామి క్షేత్రం కానీ, గండి క్షేత్రం అంటారు పెన్నా నది ఒడ్డున, చెంగాళమ్మ పరమేశ్వరాలయం కానీ, ఈ విధంగా చూసుకుంటే భక్తికి నెలవోయినటువంటిది రాయలసీమ గడ్డ. తర్వాత అరుదైన ఎర్ర చుండ చందనానికి తొం ప్రపంచంలో ఎక్కడా లేని అరుదైన ఎర్రచందన వృక్షాలు కొన్నటువంటి నేల రాయలసీమ. ఇంకోటి కొడతా, అది దైవభూమి. ప్రపంచంలో ఎక్కడన్నా కానీ వర్షాలు కురిస్తే వజ్రాలు దొరికే నేల రాయలసీమ. వర్షాలు దొ కురిస్తే వజ్రాలు దొరికే నేల రాయలసీమ. ఈ రాయలసీమకు ప పట్టినటువంటి శనిగాళ్ళు ఎవరు? రాయలసీమ ద్రోహులెవరు? రాయలసీమ గజ దొంగలెవరు? ఎందుకంటే రాజస్థాన్ తర్వాత జైసల్మేర్లో తీవ్రమైన వర్షాభావ పరిస్థితులు ఉంటాయి. రెండో ప్లేసు రాయలసీమ అన్నమాట. కేవలం రాయలసీమలో ఇటువంటి చరిత్రగల్లనటువంటి రాయలసీమకి మేమే పెద్ద పోటుగాళ్ళం, మేమే పెద్ద హీరోలమని చెప్పుకుంటా ఉంటే బాధేస్తూ ఉంటుంది. రాయలసీమ వెనకబాటుతనానికి గల కారణాలేంటి? రాయలసీమకి అభివృద్ధి చేసుకోవాలా?
ఒక లెక్క చెప్తానమ్మా నేను. ముప్పై ఐదు సంవత్సరాల్లో సుప్రీంకోర్టులో ఒక స్టాటిస్టిక్స్ ఉంది. ఈ స్టాటిస్టిక్స్ ప్రకారం మనం కానీ చూసుకుంటే డేటా ఒకటి చెప్తానమ్మా. ఇది ఈ డేటాలో ఏముందంటే, ఈ డేటా క్లియర్గా చెప్తాను. ఫ్యాక్షన్ కారణంగా, దీన్ని ఫ్యాక్షన్ కారణంగా నరరూప రాక్షసులు, పాలిగాళ్ళు, కొంతమంది హంతకులు, నరహంతకులు గడిచిన ముప్పై ఐదు సంవత్సరాల పాస్ట్ ముప్పై ఐదు సంవత్సరాలు, నా సొంత కవిత్వం చెప్పలా, యాజ్ పర్ సుప్రీంకోర్టు రికార్డు ప్రకారం రెండు లక్షల ముప్పై నాలుగు వేల నాలుగు వందల అరవై ఐదు మంది పౌరుల్ని ఫ్యాక్షన్ కారణంగా చంపేసుకున్నారమ్మా. ఎంత కన్నీటి గాథ చూడండి. ఒకవైపేమో కళలకి, సంగీతాలకి అన్ని రకాలుగా ఉన్నటువంటి సీమని రాజకీయ స్వార్థంతో ప్రజలకి ఇవ్వాల్సిన ఇవ్వకుండా, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయకుండా వాళ్ళ చేతుల్లో కత్తులు బాంబులు పెట్టి ఎంతమందిని పట్టణ పెట్టుకున్నారో తెలుసా? రెండు లక్షల ముప్పై నాలుగు వేల నాలుగు వందల అరవై ఐదు మందిని పొట్టన పెట్టుకున్న నీచులు, నికృష్టులు రాజ్యాధికారికం కోసం. ఈ విధంగా చేసుకుంటే ఇంకొకటి చెప్తానమ్మా. ఇక్కడ ఎడ్యుకేషన్ పరంగా తీసుకుంటే, ఎడ్యుకేషన్ పరంగా తీసుకుందాం, ఏం తక్కువ ఉంది రాయలసీమలో? శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం రాయలసీమలో ఉందా? శ్రీకృష్ణదేవరాయల యూనివర్సిటీ ఉందా? యోగి వేమన విశ్వవిద్యాలయం ఉందా? రాయలసీమ విశ్వవిద్యాలయం కర్నూలులో ఉందా? డాక్టర్ అబ్దుల్ హక్ ఉర్దూ విశ్వవిద్యాలయం రాయలసీమలో ఉందా? ద్రవిడ విశ్వవిద్యాలయం కుప్పంలో ఉందా? శ్రీ మహా శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం తిరుపతిలో ఉందా? జేఎన్టీయూ అనంతపురంలో ఉందా? సాంస్క్రిట్ విద్యాపీఠం తిరుపతిలో ఉందా? కేంద్రీయ విశ్వవిద్యాలయం కూడా అనంతపురంలోనే ఉందా? ఇంకా మెడికల్ కాలేజీల గురించి కానీ చూసుకుంటే శ్రీ వెంకటేశ్వర మెడికల్ కాలేజీ తిరుపతిలో ఉందా? Rajiv Gandhi institute of medical science కడపలో ఉందా? రిమ్స్. తర్వాత కర్నూలు మెడికల్ కాలేజ్ ఉందా? గవర్నమెంట్ మెడికల్ కాలేజీ అనంతపురంలో ఒకటి ఉందా? శ్రీ పద్మావతి మెడికల్ కాలేజ్ మహిళా విశ్వవిద్యాలయం ఇది ఇంకొకటి ఉందా తిరుపతిలో? శాంతారాం మెడికల్ కాలేజీ నంద్యాలలో ఉందా? తర్వాత P S institute of medical science research కుప్పంలో ఒకటి ఉందా? పిఈఎస్. ఈ విధంగా తీసుకుంటే కేంద్రీయ విశ్వవిద్యాలయాలు తీసుకుందాం. తర్వాత ఐఐటి తిరుపతిలోనే ఉందా? ఐఐటి తిరుపతిలో ఉందా? I I S E R Indian Institute of Science Education and Research Institute తిరుపతిలో ఉందా? ఇండియన్ కులనరీ ఇన్స్టిట్యూట్ ఇది ఒకటి తిరుపతిలో ఉందా? నేషనల్ సాంస్క్రిట్ యూనివర్సిటీ తిరుపతిలో ఉందా? Indian Institute of Information Technology Design and Manufacturing కర్నూలులో ఉందా? సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో అనంతపురం జిల్లాలో సెంట్రల్ యూనివర్సిటీ ఉందా? డీమెడ్ యూనివర్సిటీలకు వచ్చేసరికి సత్యసాయి విశ్వవిద్యాలయం పుట్టపర్తిలో ఉందా? Acharya Institute of Technology and Science రాజంపేటలో ఒక రెండు డీమెడ్ యూనివర్సిటీలు కూడా ఉన్నాయా? ఈ విధంగా రాయలసీమకు సంబంధించి నేషనల్ హైవేలు తీసుకుంటే పది ఉన్నాయి. నేషనల్ హైవే ఫార్టీ ఉంది, నేషనల్ హైవే ఫార్టీ టూ ఉంది, forty four, one forty, one sixty seven, three forty, sixty seven, sixty nine, seventy one, seven one six. ఇన్ని రాయలసీమకు సంబంధించినటువంటి ఇన్ని వనరులు ఉంటే ఆ రాయలసీమకి కేవలం లేనిదేంది? నీళ్లు. రాయలసీమకి లేనిదేంటి? నీళ్లు. ఆ నీళ్లు పోలవరం నుంచి బనకచర్ల దాకా తీసుకొస్తే రాయలసీమకు పట్టినటువంటి దరిద్రం పోద్ది. పైనున్నటువంటి కృష్ణానది నీళ్లు ఇటు తెలంగాణ వాళ్ళు వాడుకొని, అటు కర్ణ కన్నడిగులు వాడుకొని, అటు మహారాష్ట్ర వాళ్ళు వాడుకొని కిందకి నీళ్లు రాకుండా చేస్తే ఇవాళ కృష్ణానదికి వాటర్ ఫ్లో తక్కువైపోతుంది. ఇటు తెలంగాణ పైపక్కున్నటువంటి తెలంగాణ వాళ్ళు, కన్నడిగులు, మహారాష్ట్రీలు వాడుకొని నీళ్లు లేకుండా పోతే రాయలసీమకు పరిశ్రమలు అభివృద్ధి చేసుకోవాలన్నా, రాయలసీమలో పంటలు పండించుకోవాలన్నా, rayalaseema హార్టికల్చర్ హబ్బు కావాలన్నా ఇవాళ గోదావరి నుంచి బనకచర్ల దాకా ఒక ఎత్తుపోతల పథకానికి చెయ్యాలని సంకల్పించినటువంటి rayalaseema ముద్దుబిడ్డైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, రాయలసీమలో పుట్టిన యువ నాయకుడు లోకేష్ గారు సంకల్పించి దాదాపు ఎనభై వేల నుంచి తొంభై వేల కోట్ల రూపాయలు నిధులు కేటాయించి గలగల పారేటి దక్షిణ గంగనైనటువంటి గోదావరిని రాయలసీమకు మళ్లించాలని ప్రయత్నం చేస్తుంటే రోజు ఇసుక కథలను వడ్డీ వారుస్తున్నటువంటి rayalaseema గజ దొంగ గురించి మాట్లాడుకునేదానికంటే rayalaseema గురించి ఎనలేని కృషి చేసినటువంటి మహోన్నతులు కన్నటువంటి rayalaseema వాళ్ళ గురించి మాట్లాడుకోమని నేను చెప్తున్నా. రాయలసీమకి సరైన వారసులు ఎవరో తెలుసుకోమని చెప్తుంటా. కాబట్టి rayalaseema చరిత్రని వక్రీకరించి చెరిగిపోయేది కాదు. కాబట్టి నేటి నవతరం యువతరం నేను చెప్పిన ఈ మాటలో ఒక్కటి తప్పుందో అని నాకు చెప్పమండి. అందువల్ల రాయలసీమకు సంబంధించినటువంటి రే నవతరం యువతరం ఒక ఆర్థిక ఉగ్రవాది మాయలో పడి కొట్టుకొని పోకుండా rayalaseema ఇండస్ట్రియల్ హబ్బు కాబోతుంది. కాబట్టి నేటి నవతరం యువతరం ఫ్యాక్షన్ జోలికి పోకుండా, ఇప్పుడు ఫ్యాక్షన్ అచ్చులు జరుగుతున్నాయి, కొంతమంది యువతరం తప్పుదోవ పట్టిపోతారు, వాళ్ళకందరికీ ఈ చరిత్ర చెప్పాలన్నటువంటి ఉద్దేశంతో చెప్పినాను తల్లి. అందువల్ల ఏంటంటే rayalaseema గతంలో ఎంతో ఘనకీర్తి కలిగినటువంటి రాయలసీమని నవ్వులు పాలు చేయబాకండి. rayalaseema చరిత్ర ఘనమైనదని మాత్రం నేను చెప్పగలను. rayalaseemaని రాళ్లసీమగా మార్చిందెవడు, కరువు సీమగా మలిచిందెవడు? రతనాలు దొరికే నేల మీద రత్నాల్లాంటి మనుషులు ఉండాలి కానీ నరరూప రాక్షసులు, కలికాల జగనాసురులు, కలికాల కాలకేయులు, కలికాల మిడతల దండు ఒక గుప్పిడి మంది, ఒక ఇరవై మంది కోసం rayalaseema బిడ్డలారా మేల్కోండి అని చెప్తున్నాను. గతమెంతో ఘనకీర్తి గల్ల rayalaseema చరిత్ర చాలా గొప్పది, దాన్ని నిలబెట్టుకుంటే మంచిది. కాబట్టి పోరంబోకుల మీద ఎంబడి తిరగబాకండి. కాబట్టి అటువంటి ఎదవలకి సపోర్ట్ చేస్తే కన్న తల్లికి నేల తల్లికి జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి అన్నారు పెద్దోళ్ళు, గుర్తుపెట్టు. నన్ను గన్న నా తల్లి కన్నా నేనుండే నేల తల్లి గొప్పది అన్నారు. అమ్మ కంటే నేల తల్లి గొప్పది అన్నారు. నేల తల్లి బాగుంటే అమ్మ బాగుంటుంది, మనము బాగుంటుంది. నేల తల్లి మీద రక్తపు టేర్లు బారిస్తే ఆ నేల నాశనం అయిపోద్ది. కాబట్టి మళ్ళీ rayalaseemaలో రతనాలు పోసి అమ్ముకునే రోజు అతి త్వరలోనే ఉంది. కాబట్టి కాబట్టి rayalaseema బిడ్డలందరికీ చేతులెత్తి దండం పెడుతున్నాను. rayalaseema అంటే rayalaseema.
ఇదండి rayalaseema చరిత్ర. Thank you sir.
నమస్కారం.